Hi friends, welcome to Telugu electrical work YouTube channel. ఈ వీడియోలో twelve model switch board collection ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది ఇది వచ్చేసి ట్వెల్వ్ మోడల్ స్విచ్ సీటు. ఈ సీట్ని అయితే పైన క్యాప్ అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాక దీంట్లో సాకెట్స్ స్విచ్చెస్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. చూడండి, త్రీ పిన్ సాకెట్స్ అయితే ఫిట్టింగ్ చేస్తున్నా చూడండి. ఈ త్రీ పిన్ సాకెట్ అనేది ఈ విధంగా సీట్లో పెట్టి అయితే ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. చూడండి, అలాగే అన్ని స్విచ్చెస్ సాకెట్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, స్విచ్చెస్ సాకెట్స్ అయితే ఫిట్టింగ్ అయిపోయినాయి కదా. ఇది వచ్చేసి ఫ్యాన్ డిమ్మర్ అనమాట. ఫ్యాన్ డిమ్మర్ కొని అలాగే ప్రెస్ చేస్తే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకొని స్విచ్ బోర్డులో అయితే ప్రెస్ చేసేయాలి. ప్రెస్ చేస్తే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. దీనికి కలెక్షన్ అనేది ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. వీటిలన్నిటికీ కలెక్షన్ ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, స్విచ్ బోర్డులు అన్ని వైర్లు ఉన్నాయి కదా. ఈ వైర్లు అనేది ఒక్కొక్క కలర్ కోడింగ్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది ఫేసు, న్యూట్రల్, ఎర్త్ అనమాట. ఈ ఫేసు, న్యూట్రల్, ఎర్త్ ఎలాగ ఇచ్చానో చూడండి. ఫేస్ వచ్చేసి ఎల్లో కలరు, బ్లాక్ వచ్చేసి న్యూట్రల్, గ్రీన్ వచ్చేసి ఎర్త్. చూడండి, ఈ ఈ మిగిలి ఉన్నాయి కదా, ఇవన్నీ పాయింట్స్ అనమాట. రెండు ట్యూబ్ లైట్లు, రెండు హోలర్లు, ఒక ఫ్యాన్ కలెక్షను. ఫ్యాన్ కలెక్షన్ కూడా, ఫ్యాన్ వైర్ పాయింట్ కూడా టేప్ అయితే వేసుకున్నాను చూడండి, చూపిస్తా చూడండి. అది వచ్చేసి ఫ్యాన్ పాయింట్. ఓకేనా? వీటికి కలెక్షన్ ఎలా ఇవ్వాలో చూద్దాం రండి. ముందుగా బోర్డుకి అయితే కలెక్షన్ చేసుకోవాలి మనం. బోర్డుకి అయితే కలెక్షన్ చేసుకుందాం రండి. ట్వెల్వ్ మోడల్ బోర్డు ఉంది కదా, ఇప్పుడు మనం వేసుకున్నాం కదా. స్విచ్చెస్ కింద సైడ్ థర్మల్ అన్నిటికీ ఫేస్ అనేది ఇవ్వాలి. ఓకేనా? ఫేస్ అనేది ఎలా ఇస్తున్నానో చూడండి. వైర్ ఉంది కదా ఇక్కడ, ఆ కింద థర్మల్ అన్నిటికీ ఇవ్వాలి. వైర్ అనేది ముందుగా మనం అయితే కొలత పెట్టుకొని దానికి లీడ్ అయితే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ బ్లేడ్ అయితే లీడ్ అయితే తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ విధంగా లీడ్ తీసుకోవాలి. తీసుకున్నాక స్విచ్చెస్ కింద ఉంది కదా, కింద ధర్మలన్నిటికీ లీడ్ అనేది సప్లై చేయాలి. చూడండి, స్క్రూలు అయితే లూజ్ చేసుకోవాలన్నీ. ఈ విధంగా ఆ ధర్మల్లో లీడ్ అయితే పంపించుకోవాలి. ఆ లీడ్ అనేది ఫేస్ అనమాట. ఈ విధంగా లీడ్ పంపించేసుకున్నాక స్క్రూలన్నీ ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, అదేవిధంగా రెండు స్విచ్లు ఉన్నాయి కదా కింద సాకెట్ స్విచ్లు, వాటికి కూడా ఫేస్ అనేది వెళ్ళాలి. అందువల్ల దానికి కూడా చిన్న లీడ్ అయితే తీసుకొని కింద సైడ్ అయితే ఇవ్వాలి, కింద ధర్మల్కి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సాకెట్స్కి స్విచ్ కలెక్షన్ అయితే ఇవ్వాలి. సాకెట్లో ఎల్ ఉంది కదా, ఎల్ అనే ధర్మల్కి స్విచ్ పైన ధర్మల్కి అయితే ఇవ్వాలి ఒక కలెక్షను. చూడండి ఏ విధంగా ఇస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వైర్ ముక్క అయితే తీసుకోవాలి. తీసుకొని సాకెట్ ఎల్ ధర్మల్లో అయితే లూజ్ చేసుకొని ఎల్ ధర్మల్లో అయితే ఇచ్చేసుకుందాం. ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. లూజ్ వస్తే షార్టేజ్ అయ్యే అవకాశం ఉంది. స్విచ్ పైన ధర్మల్ అయితే ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇది కూడా ఫుల్ టైట్ అయితే చేసుకుందాం. చూడండి, ఫుల్ టైట్ అయితే చేసాను. అలాగే వేరు ముక్క ఇంకోటి తీసుకొని సేమ్ ఆ సాకెట్కి ఎలా ఇచ్చామో కనెక్షను సేమ్ ఇది సాకెట్కి కూడా అలాగే ఇవ్వాలి. చూడండి, ఎల్ అనే ధర్మాలకి స్విచ్ పై ధర్మాలకి అయితే ఇవ్వాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫేస్ స్విచ్ కంట్రోల్ అయితే ఇచ్చేసాం కదా, ఇప్పుడు న్యూట్రల్ అనేది ఇవ్వాలి. న్యూట్రల్ కోసం వైర్ అయితే తీసుకున్నాను చూడండి. ఈ విధంగా లీడ్ అయితే తీసుకొని సాకెట్లో ఎల్ అనే థర్మల్కి అయితే ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకొని వైరు స్క్రూ అయితే ఎల్ ఎన్ అనే థర్మల్ ఉంది కదా సాకెట్లో, అక్కడైతే తీసుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే లీడ్ అయితే తీసుకుందాం. దీనికి మెయిన్ వైర్ వచ్చింది కదా న్యూట్రల్ బోర్డులో ఫ్రెండ్స్, దానికి దీనికైతే జాయింట్ అయితే చేసుకొని సాకెట్ పక్ సాకెట్లో ఇంకోటి ఖాళీగా ఉంది కదా ఎన్ అనే చోట, అక్కడ ఇచ్చేసుకోవాలి. మీకు కరెక్ట్గా క్లియర్గా అయితే చూపిస్తాను బోర్డు దగ్గరికి వెళ్ళాక. ప్రస్తుతానికైతే వైర్ అయితే ఇలాగే వదిలేసుకుందాము. సేమ్ అలాగే ఫ్రెండ్స్, ఎర్త్ వైర్ కానీ పై ధర్మలు ఉంది కదా సాకెట్ పై ధర్మలు అయితే ఎర్త్ ఎర్త్ పాయింట్ అయితే ఇవ్వాలి. అలాగే ఎర్త్ వైర్ కోసం కూడా లీడ్ అయితే తీసుకుందాము గ్రీన్ కలర్ వైర్తో. చూడండి, ఈ విధంగా లీడ్ అయితే తీసుకొని సేమ్ న్యూట్రల్ కలెక్షన్ ఎలా ఇచ్చామో ఎర్త్ కలెక్షన్ కూడా అలాగేను. మెయిన్ ఎర్త్ వచ్చేసి బోర్డులో ఉంటుంది, దానికి ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్ రెగ్యులేటర్ కలెక్షన్ అయితే ఇస్తున్నాను చూడండి. రెగ్యులేటర్ కలెక్షన్ అనేది స్విచ్ థర్మల్ పై థర్మల్ అయితే ఒక వైర్ అయితే ఇవ్వాలి, రెగ్యులేటర్లో నుంచి వచ్చిన వైరు. చూడండి, ఈ విధంగా స్క్రూ అయితే లూజ్ చేసుకొని రెగ్యులేటర్లో నుంచి వచ్చిన వైరు ఈ విధంగా ఇచ్చేయాలి. రెగ్యులేటర్లో ఇంకొక వైర్ మిగిలింది కదా, అది వచ్చేసి ఫ్యాన్ పాయింట్కి అయితే వైర్కి జాయింట్ వేసుకొని టేప్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే స్విచ్ బోర్డులో కలెక్షన్ అయితే తెలిసిపోయింది. మెయిన్ కలెక్షన్ తెలుసుకోవాలంటే పార్ట్ టూ వీడియో వస్తుంది, దాన్ని అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ వీడియో కోసం మళ్ళీ కలుద్దాం.